లోకనాయకుడు Kamal Haasan కి ఉన్నక్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా విక్రమ్ సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత ఆయనకు దేశవ్యాప్తంగా పాపులారిటీ పెరిగింది. దీనికి తోడు Kamal Haasan ఇప్పుడు రాజకీయాలను పక్కన పెట్టి సినిమాలపైనే ఎక్కువ దృష్టి సారిస్తున్నారు. ప్రస్తుతం ప్రముఖ దర్శకుడు మణిరత్నం దర్శకత్వంలో Thug Life అనే సినిమాలో నటిస్తున్నాడు ఈ సీనియర్ హీరో. ఈ మూవీ ఇంకా షూటింగ్ దశలోనే ఉంది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ అమ్మకానికి సంబంధించి ఓ ఆశ్చర్యకరమైన వార్త వినిపిస్తోంది. అదేంటంటే ఈ సినిమా షూటింగ్ పూర్తి కాకుండానే ఏకంగా 150 కోట్ల రూపాయల వ్యాపారం జరిగిందట. Kamal Haasan సినిమాలను అన్ని రకాల ఆడియన్స్ చూస్తారు. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా ఈ నటుడి సినిమాలను ఇష్టపడతారు. ఈ కారణంగానే ఆయన సినిమాకు ఓటీటీలో కూడా భారీగా డిమాండ్ ఏర్పడింది. సాధారణంగా సినిమా షూటింగ్ పూర్తయి టీజర్, సాంగ్ లేదా ట్రైలర్ చూసిన తర్వాత సాధారణంగా ఓటీటీ కంపెనీలతో డీల్ మొదలవుతుంది. అయితే కొన్ని సినిమాలకు షూటింగ్ పూర్తి కాకముందే భారీ డిమాండ్ ఏర్పడుతుంది. ఆ బాటలోనే థగ్ లైఫ్ సినిమా కూడా నడుస్తుంది. షూటింగ్ ఇంకా కొనసాగుతూ ఉండగానే ఓటీటీ ప్రసార హక్కులు అమ్ముడుపోయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. థగ్ లైఫ్ సినిమా ప్రసార హక్కులను నెట్ఫ్లిక్స్ ఓటీటీ సంస్థ 150 కోట్లు చెల్లించి సొంతం చేసుకున్నట్లు తెలుస్తోంది.